ఓం చేస్తున్నావు? ఏం పని చేస్తున్నావు? నీళ్ళ? నీళ్ళ? ఎండల కాలము చిన్నపిల్లలకు నీళ్ళు తాపండి కదా. ఆ? చిన్నడా కదా, అదే కదా చెప్తాండేది. ఆ? ఊరినాడు మా. ఆ? ఆ మాటే కదా. నువ్వెన్ని తాగుతున్నావు? ఆ? చెప్పు. మా ఛానలు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వద్దా? కామెంట్ వద్దులే. వద్దులే. అందరూ చెప్పు, కామెంట్ వద్దంట, షేర్ చేయండి. ఆ? ఓం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నాన్న? చిన్న పిల్లోడు. ఆ? ఏం చెప్తావు చెప్పు. ఈ ఉయ్యాల్లోనే మా పిల్లోడు. ఇంకా ఉయ్యాల లేదు. కన్నయ్య, చిన్న కన్నయ్య, ఏం పేరు నీ పేరు? ప్రణీత్ రామ్. ఓం పేరు? ఆ? చెప్పు. మళ్ళీ చూడు, మళ్ళీ చూడు. చిన్నపిల్లాడు కదా. ఓమే హంగా. ఓ. చెప్పు. ఇంకా? అయ్యా, అయ్యా, నువ్వే మాట్లాడప్పా, నేను సైలెంట్గా ఉంటాను. సిగ్గుపడుతున్నావా? అదేదో ఉంది చూడియా, మీరు సిగ్గుపడకండి సార్, చచ్చిపోవాలనిపిస్తుంది అని. అట్లా ఎడిటింగ్ చేసేది రాదు కదా. చిన్నాడా, సిగ్గా? ఆ? ఏ! ఓం చేస్తున్నావు నోట్లో ఏళ్ళు.
బాయ్ చెప్పు. మా పిల్లాడు ఏమేం చెప్పినాడో, అందుకే సైలెంట్గా ఉన్నవాడు మాటలు వింటా.